హలో హాయ్ అండి. నా చిన్నప్పుడు పాతకాలంలో రకరకాల వెరైటీ వెరైటీగా తిట్లు తిట్టేవాళ్ళు. అయితే ఆ తిట్లలో ఒక తిట్టు నాకు మంచిగా అనిపించింది, అంటే అది వెరైటీగా అనిపించింది. అదేంటంటే కుక్క బుద్ధోడా, కుక్క బుద్ధి మొహమోడా అని చెప్పేసి తిట్టేవాళ్ళు. అరే ఏంది కుక్క బుద్ధి ఏంది, కుక్క బుద్ధి మొహమోడు ఏంది, ఇట్లెందుకు తిడుతున్నారని చెప్పేసి నాకు అప్పుడు అనిపించి అప్పుడు ఒక పెద్దవాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు నాకు, అది ఒక కథ రూపంలో చెప్పారు ఆ కుక్క బుద్ధి అని అంటానికి కారణం ఏందని. అందుకోసం ఇప్పుడు ఆ కథని నేను మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. అయితే కుక్క బుద్ధి మొహమోడా అని ఎందుకని అనేది ఇప్పుడు ఈ కథ చూద్దాము. ఒక వీధి కుక్క రోజు తన ఆహారం కోసం బయట తిరుగుతూ ఉంటుంది, ఎక్కడైనా ఆహారం దొరికితే తింటూ ఉంటుంది. అయితే దానికి ఆ వీధిలో తిరిగేటప్పుడు ఎవరో ఒకళ్ళు మాంసమో ఏదో ఒకటి వండుకుంటూ ఉంటారు కాబట్టి ఆ వాసన రాగానే ఆ ఇంట్లోకి దూరటానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆ ఆహారాన్ని తీసుకొని తిందామని చెప్పేసి. అక్కడ యజమాని ఉన్నాడా లేదా నేను చూడదు, ఆ చిన్నగా తలుపు దగ్గరికి వేసి ఉంటే తోసుకొని వెళ్ళిపోతుంది అది. అక్కడ ఆహారం ఉన్నది మనం తినాలి అంతే, దాని కాన్సెప్ట్ అది. వెళ్ళి తినటానికి వెళ్ళినప్పుడు ఆ యజమాని చూస్తే దాన్ని నడ్డిరిగే వరకు కొడతాడు. కొట్టగానే అది కుయ్యో మొర్రో అని అరుస్తూ బయటికి ఊరికొచ్చేస్తుంది. తర్వాత రోడ్డు మీద మళ్ళీ ఇంకొకడ ఎక్కడన్నా ఆహారం దొరికిద్దా అని చెప్పేసి మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దొరికితే దొరికితే తింటుంది, లేదా ఎక్కడైనా మళ్ళీ ఇట్లనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దొరికినప్పుడు తింటూ ఉంటుంది, లేదా దెబ్బలైనా తింటూ ఉంటుంది. అయితే ఇక ఇలా నైట్ వరకు చేసి ఆ నైట్ పండుకోవటానికి దానికి కూడా రెస్ట్ అవసరం కాబట్టి పండుకోవటానికి వెళ్ళినప్పుడు అది అప్పట్లో రోడ్ల మీద ఉండేటువంటి కుక్కలు ఎక్కడ పండుకుంటాయి? చెత్త కుప్పలలో పండుకుంటాయి, లేదా మట్టిని దగ్గరికి అనుకొని మెత్తటి మట్టిని దాని మీద పండుకుంటూ ఉంటాయి అన్నమాట కుక్కలు. అయితే పాతకాలంలో ఏంటంటే బూడిదని కట్టెలు కట్టెల మీద ఉండేవాళ్ళు కాబట్టి బూడిదని తీసుకొచ్చేసి ఆ పెంట కుప్పలలో పోసేవాళ్ళు. ఆ పెంట కుప్పలలో పోసేటప్పుడు ఇక ఆ బూడిద మీదనే ఈ కుక్కలు కూడా పండుకునేవి, మెత్తగా ఉంటుంది కాబట్టి. పండుకొని ఇక అది ఆలోచిస్తూ ఉంటుంది, అరే ఇవాళ అనవసరంగా అక్కడికి వెళ్ళి తన్నులు తిన్నానే, ఇక్కడికి వెళ్ళి తన్నులు తిన్నానే, ఎక్కడ దొరికితే అక్కడ తింటే అయిపోయేది కదా, మనకి ఆ మాంసమే అవసరమా, ఏదన్నా రోడ్డు మీద దొరికితే తిందాము అని చెప్పేసి ఆలోచించుకుంటే రేపు పొద్దుటి నుంచి మనం ఎక్కడ దొంగతనానికి వెళ్ళొద్దు, దొరికిందే తిందాం అని ఆలోచించుకుంటూ అట్లా పండుకుంటూ పండుకుంటాయి. పండుకొని పొద్దున్నే లేస్తాయి. పొద్దున్నే లేచిన తర్వాతకి ఏంటి వాటి పని ఏంది, మళ్ళీ ఆహారం కోసం పోవాలి. పొద్దున్నే లేచిన తర్వాతకి ఒక్కసారిగా చిన్నగా ఇదిలిస్తుంది, అంటే జలికిస్తుంది అనమాట. ఇకనే తన ఒంటి మీద ఉన్న బూడిదో లేకపోతే మట్టో మొత్తం రాలి కింద పడిపోతుంది. దాంతోపాటు నిన్న నైట్ మొత్తం ఆలోచించినటువంటి ఆలోచనలు మొత్తం నుంచి కింద పడేస్తుంది. ఇక అక్కడనే ఆ పెంట కుప్పలోనే వదిలేసి మళ్ళీ ఆహారం కోసం పోయి మళ్ళీ ఏవి తలుపులు తీసుకున్నాయా, ఎక్కడ మాంసం దొరికిద్దా, ఎక్కడ తిందామని ప్రయత్నించి మళ్ళీ తలుపులు తింటుంది. అట్లే మనిషి కూడా బుద్ధి, రేపు మనం ఒక పని ప్రారంభిద్దాం అనుకుంటాం, ఆ పని సక్రమంగా పని పని ప్రారంభించాం.
రేపటి నుంచి మనం ఎక్సర్సైజ్ చేయాలి, మనం కంటిన్యూ చేయాలి, ఇట్లుంటే మనం బాడీ పెరుగుతుంది, మంచిది కాదు అని మనం అనుకుంటాం. కానీ చెయ్యం. అంటే మన బుద్ధి కూడా కుక్క బుద్ధిలాగా అది నైట్ మంచిగా అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని ఆలోచన ఉంటుంది. కానీ పొద్దుటికల్లా అవన్నీ పోయి మళ్ళీ యథావిధిగా మన పని ఏందో మనం చేసుకుంటూ పోతూనే ఉంటాం. అట్లా కుక్క బుద్ధి అని తిట్టడానికి కారణం ఇదనమాట. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.